క్రమంగా భారతఖండంలో ఆర్యసమాజాలు విస్తరించి మార్పులు పొందాయి. అక్కడక్కడా గణతంత్ర రాజ్యాలు చిన్న చిన్నవిగా ఉన్నప్పటికీ రాజరికానికే పైచేయి ఏర్పడింది. చిన్న రాజ్యాలు కలిసి పెద్ద రాజ్యాలుగా, ఆపై సామ్రాజ్యాలుగా విస్తరించాయి. ఆ కాలంలో 4 ప్రధానమైన సామ్రాజ్యాలు వెలుగొందాయి. అవంతి, వత్స, కోసల, మగధ. అవంతి రాజధాని ఉజ్జయిని. ఇది నేటి మాల్వా ప్రాంతంలో ఉంది. ఉజ్జయిని రాజైన ప్రద్యోతుడి కుమార్తె వాసవదత్తను వత్సరాజు ఉదయనుడు ఎత్తుకుపోయి వివాహం చేసుకున్నాడు. వత్స రాజధాని కౌశాంబి. ఇది నేటి అలహాబాదు సమీపంలో ఉంది. వత్సరాజు ఉదయనుడు తన ధైర్యం, వీరత్వం వల్ల ఖ్యాతి పొందాడు. కోసల రాజధాని అయోధ్య. ఈ రాజ్యం బలమైన సైన్యం, సంపదతో ప్రసిద్ధి చెందింది. మగధ రాజ్యం నేటి బీహారు దక్షిణ ప్రాంతంలో ఉంది. వేదకాలం నుంచే మగధ బలశాలిగా ఉన్నది. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో బింబిసారుడు సింహాసనం అధిష్ఠించాడు. అప్పటికి అతని వయసు 15 ఏళ్లు. బింబిసారుడు బుద్ధుడి సమకాలికుడు. బుద్ధుని పరినిర్వాణానికి 60 సంవత్సరాల ముందు అతను రాజ్యాభిషేకం పొందాడు. బుద్ధుని పరినిర్వాణం క్రీపూ 483లో జరిగినట్టు పండితులు భావిస్తున్నారు. బింబిసారుడు తన సామ్రాజ్యాన్ని విస్తరించడానికి అనేక యుద్ధాలు చేశాడు. తూర్పు బీహారులోని అంగదేశాన్ని జయించాడు. కోసల, వైశాలి రాజకుమార్తెలను వివాహం చేసుకున్నాడు. అతని రాజధాని గిరివ్రజం కాగా మరొక ప్రసిద్ధ నగరాన్ని కూడా నిర్మించాడు. అదే రాజగృహం. బింబిసారుని కాలంలోనే రెండు గొప్ప మతాలు జైనమతం, బౌద్ధమతం విస్తరించాయి. వర్ధమాన మహావీరుడు జైనమతాన్ని, గౌతమ బుద్ధుడు బౌద్ధమతాన్ని ఆ సమయంలో బోధించారు. కాని బింబిసారుని చివరి జీవితం విషాదకరంగా ముగిసింది. వృద్ధాప్యంలో అతని కొడుకు అజాతశత్రువు తన తండ్రినే హత్య చేశాడని చరిత్ర చెబుతోంది. అజాతశత్రువు రాజ్యానికి వచ్చిన వెంటనే శత్రువుల దాడులు ఎదురయ్యాయి. కాని అతనికి తోడుగా ఉన్న దక్షులైన మంత్రులు తెలివితేటలతో ఆ సమస్యలను ఎదురించి విజయాన్ని సాధింపచేశారు. వారి కృషివల్ల గంగా, సోనా నదుల సంగమం వద్ద పాటలీ గ్రామం శత్రువులకు అందని కోటగా మారింది. ఆ కోట పేరు క్రమంగా పాటలీపుత్రం అయ్యింది. తరువాతి 4 శతాబ్దాలపాటు పాటలీపుత్రం భారతఖండమంతటికీ మహానగరంగా వెలిగింది. అజాతశత్రువు కాలంలోనే రెండు మహనీయులు బుద్ధుడు, మహావీరుడు పరమపదించారు. మహావీరుడి తండ్రి పేరు సిద్ధార్థుడు, తల్లి పేరు త్రిశల. వీరిద్దరూ వైశాలి మగధ రాజవంశానికి చెందినవారు. మహావీరుడు యశోద అనే యువతిని వివాహం చేసుకుని కొంతకాలం గృహస్థాశ్రమంలో జీవించాడు. 30 ఏళ్ల వయసులో సన్యాసం స్వీకరించాడు. 12 సంవత్సరాలపాటు గాఢమైన తపస్సు చేశాడు. చివరికి కేవల జ్ఞానం పొందాడు. జ్ఞానవంతుడైనందుకు ఆయనకు జినుడు అనే బిరుదు లభించింది. ఆయన బోధలను అనుసరించిన వారిని అందువల్ల జైనులు అని పిలిచారు. మహావీరుడు 30 ఏళ్లపాటు తన మతాన్ని దేశదేశాలవారీగా ప్రచారం చేశాడు. చివరకు దక్షిణ బీహారులోని పావా అనే ప్రదేశంలో తన 72వ ఏట నిర్వాణం పొందాడు. ఆయన నిర్వాణం బుద్ధుని నిర్వాణానికి కొంతకాలం ముందు జరిగినట్టు చరిత్ర చెబుతోంది.
అజాతశత్రువు. తరువాత అతని కుమారుడు ఉదాయరాజయ్యాడు. అతని తరువాత అనురుద్ధుడు, ముండుడు, నాగదాసకుడు వరుసగా సింహాసనం అధిరోహించారు. వీరందరూ పితృహంతకులుగా కీర్తించబడ్డారు. చివరికి ప్రజలు నాగదాసకుణ్ణిని రాజ్యం నుండి గెంటివేసి అతని మంత్రి అయిన శిశునాగుడును రాజుగా నియమించారు. శిశునాగుడు మరణించిన తరువాత అతని కుమారుడు కాలాశోకుడు లేక కాకపర్ణి అని కూడా పిలుస్తారు, రాజయ్యాడు. ఇతడు పాటలీపుత్రాన్ని శాశ్వత రాజధానిగా చేసుకున్నాడు. కాలాశోకుడు పాలన చేపట్టి 10 సంవత్సరాలు గడిచిన తరువాత బుద్ధుని పరినిర్వాణానికి 100 ఏళ్లు పూర్తయ్యాయి. మగధ సామ్రాజ్యం శైశునాగుల పాలనలో ఉండగా ఆ వంశానికి చెందిన కాలశోకుడు హత్య చేయబడ్డాడు. అతనికి పిల్లలు ఉన్నప్పటికీ వారిని సింహాసనంపై కూర్చొనివ్వలేదు. ఈ విధంగా మగధ సింహాసనం శైశునాగుల నుంచి నందవంశానికి చేరింది. మొదటి నందుడెవరో స్పష్టంగా తెలియదు. కొందరు అతడు శూద్ర స్త్రీకు జన్మించాడని, మరికొందరు ఒక వేశ్యకు పుట్టినవాడని చెబుతారు. అయినప్పటికీ నందుడు అనేకమంది క్షత్రియులను సంహరించి తన సామ్రాజ్యాన్ని బలంగా నిలబెట్టుకున్నాడనే ఆధారాలున్నాయి. అలెగ్జాండర్ కాలంలో గ్రీకు వ్రాతప్రకారం బియాస్ నది ఆవల ఉన్న ప్రజలందరూ ఒకే సామ్రాజ్యానికి చెందినవారని, ఆ సామ్రాజ్యానికి రాజధాని పాటలీపుత్రం, ప్రస్తుత పాట్నా అని చెబుతారు. ఈ నందుడినే మహాపద్మనందుడు లేదా మహాపద్మపతి అని పిలిచేవారు. అతని వద్ద అపారమైన సైన్యం ఉండటం వలన ఈ బిరుదులు వచ్చాయి. బౌద్ధ గ్రంథాలలో ఇతనికి ఉగ్రసేనుడు అనే పేరు కూడా కనిపిస్తుంది. నందవంశం వారు మొత్తం 9 మంది మగధాన్ని పాలించారు. వీరిలో 8 మంది మొదటి నందుడి కుమారులు. వీరంతా వరుసగా సింహాసనం అధిష్ఠించారు. చివరివాడైన ధననందుడు అత్యంత దుర్మార్గుడిగా పేరు పొందాడు. అతను అపారమైన ధనాన్ని పోగుచెయ్యాలనే తపనతో ప్రజలపై భారమైన పన్నులు విధించి వారిని తీవ్రంగా బాధించాడు. ప్రజలు అతన్ని ద్వేషించి కోపం చెందారు. చివరికి ప్రజల మద్దతుతో చంద్రగుప్తుడు ముందుకు వచ్చి నందులను ఓడించి మగధ సింహాసనాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఈ విజయానికి ప్రధాన సహకారం అందించింది కౌటిల్యుడు, చాణక్యుడు అనే బ్రాహ్మణుడు. అతడు తక్షశిలకు చెందినవాడు. ఇలా నందవంశం అంతరించి మగధ సామ్రాజ్యంపై మౌర్యులు చక్రవర్తులుగా ఆరంభమయ్యారు.